ఆర్టీసీలో త్వరలో మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్లో ముప్పై మూడు విద్యుత్ బస్సులను ప్రారంభించిన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ తమ ప్రభుత్వానిది ప్రజాపాలన అన్నారు. ఇప్పటి వరకు ఎంతో మంది మహిళలు ఉచిత ప్రయాణం చేశారని చెప్పారు. మహిళా శక్తి, మెప్మా ద్వారా ఆర్టీసీ బస్సులు కొనుగోలు చేస్తామన్నారు. త్వరలోనే ఉద్యోగులకు పీఆర్సీ, కారుణ్య నియామకాలపై దృష్టి పెడతామని చెప్పారు. విద్యుత్ బస్సుల కొనుగోలుకు జేబీఎం సంస్థతో ఆర్టీసీ ఒప్పందం కుదుర్చుకుందని, హైదరాబాద్ సహా ఇతర జిల్లాల్లోనూ విద్యుత్ బస్సులను నడపాలన్నదే ప్రభుత్వ ఆలోచనగా మంత్రి పేర్కొన్నారు. ఇక కాలుష్యాన్ని తగ్గించేందుకు హైదరాబాద్ రింగ్ రోడ్డు లోపల డీజిల్తో నడిచే బస్సు ఒక్కటి కూడా ఉండకుండా ప్రణాళికలు రూపొందిస్తామని చెప్పారు. ఆర్టీసీ ఎండీ sajjanar మాట్లాడుతూ ఆర్టీసీ ఉద్యోగులకు దసరాలోపు ఒక్క రూపాయి బకాయి లేకుండా చూస్తామన్నారు. ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా కొత్త బస్సులు కొనుగోలు చేయడం మంచి పరిణామమన్నారు. ఆర్టీసీకి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని, కొత్త బస్సుల కొనుగోలుతో ఆర్టీసీకి మరింత ఆదరణ పెరుగుతుందని చెప్పారు.
ఈరోజు ఎలక్ట్రికల్ వెహికల్ల ద్వారా కాలుష్య నివారణ, పర్యావరణ పరిరక్షణ, ప్రయాణ యొక్క సౌకర్యం, మరి దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ ఏర్పాటు అన్ని కూడా త్వరలో ఈ రాష్ట్రంలో ఐదు వందల బస్సులతో పాటుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద ఆలోచన చేస్తా ఉన్నారు. మమ్మల్ని అందరినీ పిలిచి దాని మీద సమీక్ష చేసినారు. హైదరాబాద్ జంట నగరాల్లో ఇన్నర్ రింగ్ రోడ్డు లోపల ఒక్క డీజిల్ బస్సు కూడా లేకుండా అన్ని ఎలక్ట్రికల్ బస్సులు ఏర్పాటు చేయాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఎందుకంటే ఇంటర్నల్ గా అక్కడ ఉండబడేటువంటి చిన్న ప్రయాణానికి ఛార్జింగ్ సంబంధి కూడా ఇబ్బంది కూడా లేకుండా ఉంటది అనే రకంగా చర్చలు చేస్తా ఉన్నాం. ఈ పర్యావరణాన్ని రక్షించడానికి ఇలా కాలుష్యాన్ని నివారించాలని ఆర్టీసీ యొక్క కార్యక్రమం తీసుకుంది.
కరీంనగర్ నుంచి మనము మొదటిసారిగా హైదరాబాద్ కాకుండా వేరే జిల్లా నుంచి కూడా మనము ఈవీ బస్సెస్ని లాంచ్ చేయడం జరిగింది. కరీంనగర్ నుంచి దాదాపు ముప్పై ఐదు బస్సెస్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. సో మొత్తం ఐదు వందల బస్సెస్ వివిధ జిల్లా నుంచి హైదరాబాద్కి కనెక్ట్ చేయడానికి ఎలక్ట్రికల్ వెహికల్ బస్సెస్ని తీసుకోవడం జరుగుతుంది. దాని భాగంగానే ఈరోజు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద మనము ఈ యొక్క కరీంనగర్ నుంచి కనెక్ట్ చేయడం జరుగుతుంది. వచ్చే రోజు నిజామాబాద్, వరంగల్, సూర్యాపేట, నల్గొండ, మహబూబ్నగర్ నుంచి కూడా కనెక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఇది కాకుండా హైదరాబాద్లో కూడా దాదాపు ఐదు వందల బస్సెస్ ఎలక్ట్రికల్ వెహికల్ బస్సెస్ వస్తాం. ఆల్రెడీ దాదాపు వంద పైన బస్సెస్ స్టార్ట్ కావడం జరుగుతుంది. వచ్చే రోజు మొత్తం స్టేట్లో ఒక త్రీ ఫోర్ మంత్స్లో దాదాపు వెయ్యి బస్సెస్ పైన ఎలక్ట్రికల్ వెహికల్ బస్సెస్ ఉంటాయి.